అనుకోండి, మళ్ళీ ధర్మం పోతుంది. నీళ్లు దొరకకపోతే ఏమవుతుంది? స్నానం ఎలా చేస్తారు? స్నానం లేకుండా శౌచం ఏది? అసలు ముందు పూజ మొదలెట్టాలంటే కేశవాయ స్వాహ అని నీళ్లు పుచ్చుకోవాలా? ఎలా మొదలెడతారు? అర్ఘ్యం ఎలా ఇస్తారు? తర్పణ ఎలా ఇస్తారు? మొదట ధర్మం పోతుంది. అందుకే ఆకలి దాహము ఈ రెండు ధర్మాన్ని పోగొట్టేస్తాయి. అందుకే ఆవిడ అలక్ష్మి, జ్యేష్ఠాదేవి. అమ్మా లక్ష్మీదేవి, నువ్వేం చేయాలో తెలుసా? క్షుత్పిపాసాం మలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం. అలక్ష్మిని ముందు నా నుంచి తొలగించు. తొలగించి క్షుత్ ఆకలి లేకుండా ఉండాలి. ఆకలి లేకుండా అన్న మాటకు అర్థం ఏమిటి? ఆకలి వేస్తుంది. ఆకలి వేస్తోందనేటప్పటికీ ఇంటి ఇల్లాలు సమృద్ధిగా చక్కగా వండి హాయిగా ఇంటి యజమానికి బిడ్డలకి వడ్డించగలగాలి. ఆమె ఆరోగ్యంగా ఉండాలి. వండిస్తే తినడానికి ఓపిక ఉండాలి కదా. అనారోగ్యం ఉందనుకోండి ఎలా తింటారు? ద్రాపే అంధ సస్పతే దరిద్రం నీలలోహిత ఏషాం పురుషాణం ఆభీర్మో రోమో ఏషాం కించనా మమత్ అంటుంది వేదం. తినాలి, తిన్నది నేనైపోవాలి. నేను తిన్నాను అనుకోండి అది నేనైపోవాలి, అంటే జీర్ణమైపోవాలి. అది జీర్ణము కాలేదనుకోండి, నేను కాకుండా అది లోపల ఉండిపోయింది అనుకోండి, అది అనారోగ్యం. అది నేను కావాలి. అలా అయ్యేటట్టుగా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు. క్షుత్ పిపాసాం మలాం, ఎప్పుడు ఇల్లంతా దుమ్ము ధూళి అశుభ్రతతోటి ఒక్క వస్తువు ముట్టుకుందామంటే సరిగ్గా ఉండదు, అంత భయంకరంగా ఉందనుకోండి. ఏమిటంటే అలా బూజులు పట్టేసింది ఇల్లు, ఎవరు ఉండరా ఈ ఇంట్లో అంటారు. ఏమిటి ఇల్లు ఎప్పుడు తుడవరా, అంత దుమ్ము ధూళితో ఉంది ఏమిటండి అంటారు. అసలు నిజానికి స్వచ్ఛ భారత్ గురించి మాట్లాడిన దేశం ఏదైనా ఉంటే ఈ దేశమేనేమో. మలం ఉండకూడదు, అపరిశుభ్రత ఉండకూడదు అని మాట్లాడింది, అలక్ష్మి తొలగించమని మాట్లాడింది వేదం మాట్లాడింది. కాబట్టి క్షుత్ పిపాసాం మలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం. నీకన్నా ముందు ఆవిడొచ్చింది మాకు, జ్యేష్ఠాదేవి అలక్ష్మి, ఆవిడ్ని తొలగించు తల్లి మాకు. ఆవిడ్ని తొలగించి ఆకలి వేస్తే తినాలి, దాహం వేస్తే తాగడానికి మాకు సమృద్ధిగా నీరు దొరకాలి. ఎందుకని? నీరు అత్యంత ప్రధానం. అసలు నీటి గురించి మాట్లాడుతూ లింగపురాణంలో వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు. ఈ లోకంలో ఈ కంటితో చూడడానికి వీలైనటువంటి అమృతము ఏది అంటే నీరొక్కటే. అందుకే ఆపో వా ఇదగం సర్వం అమృతం వా ఆపహ అంటారు.
నీరే సర్వస్వం. అమృతం ఏది అంటే నీరే. అమృతం ఏం చేస్తుంది? చచ్చిపోకుండా చూస్తుంది. ఒక వ్యక్తి స్పృహ తప్పిపోయి ప్రాణోత్క్రమణం అవుతోందనుకోండి, అతని ప్రాణములు మళ్ళీ వెనక్కి తీసుకురావడానికి అన్నం పట్టుకెళ్ళి పెట్టరు, ముక్కు దగ్గర గాలి ఊదరు. స్పృహ తప్పిపోతే ముందు నీళ్లు పట్టండి అని ముఖం మీద చిలకరిస్తారు. నీళ్లు చల్లితే స్పృహ వస్తుంది. అంటే స్పృహని, ప్రాణములను వెనక్కి తీసుకురాగలిగినటువంటి శక్తి నీటి యందు ఉన్నదని గమనించి అమృతమని పిలిచింది. అమృతాన్ని ఎలా పడితే అలా ఒలకపోసి పాడు చేస్తావా? నీటి బిందువు పట్ల కూడా జాగరూకుడవయ్యుండు, లేకపోతే అమృతము పట్ల అపచార దోషం వస్తుంది. నీరు నీ ఇష్టం వచ్చినట్టు పాడు చేయకూడదు. నీరు జీవనాధారం. నువ్వు నీరు పాడు చేశావు అంటే కొంతమంది జీవితాల్ని పాడు చేసేస్తున్నామని గుర్తు. అందుకని అమృతంతో సమానం నీటి పట్ల అంత జాగ్రత్తగా ఉండమని చెప్పింది శాస్త్రం. నీటి వలన ప్రాణములు నిలబడతాయి. అటువంటి నీరు ఏదున్నదో అది ఏ లక్ష్మి. ఆవిడ సమృద్ధిగా దొరకాలి, వేళపట్టున వర్షాలు కురవాలి, ఆ ధర్మచక్రం అలా తిరగాలి. తిరుగుతుంటే మఖము చేయ వజ్రి మది సంతసించును, వజ్రి సంతసింప వానకురియు, వానకురిసి గసువు వసుమతిపై పెరగు, గసవు మేసి ధేను గణము బ్రతుకు. చక్కగా వర్షాలు పడాలి, నదులన్నీ జలకళతో ప్రవహించాలి. అలాగని వరదలొచ్చి ఊళ్ళకి ఊళ్ళు కొట్టుకుపోకూడదు. చక్కగా జలకళతో ప్రవహించాలి. వ్యవసాయం ఎంతో సౌభాగ్యవంతంగా జరగాలి. పుట్టెడు ధాన్యం ఇంటికి రావాలి, అందరూ తినాలి, కడుపు నిండా తిని యజ్ఞం చెయ్యాలి. యజ్ఞమునందు దేవతలకు హవిస్సు ఇవ్వాలి. సంతోషించిన దేవతలు మళ్ళీ వర్షం కురిపించాలి, మళ్ళీ పంట రావాలి, మళ్ళీ యజ్ఞం చెయ్యాలి, మళ్ళీ దేవతలకు హవిస్సు ఇవ్వాలి, మళ్ళీ దేవతలు సంతోషించి వర్షం కురిపించాలి. ఈ ధర్మచక్రం తిరుగుతూ ఉండాలి. ఈ ధర్మచక్రం బయట తిరగడం, ఇక్కడ ఆకలి దాహం వేసి తినడానికి అన్నం నీళ్లు దొరకడం ఆమె యొక్క చూపుల వలన నడుస్తూ ఉంటుంది. అది లక్ష్మి యొక్క వైభవం. అమ్మా మాకు అది చెయ్యి. క్షుత్పిపాసాం అలా మలాం జ్యేష్ఠాం అలక్ష్మీం నాశయామ్యహం. మలం అంటే కేవలం ధూళి ఒక్కటే కాదు. అందుకే ఒక మాట అడుగుతారు లక్ష్మీదేవిని, అభూతిమసమృద్ధించ సర్వాన్నిర్నుదమే గృహాత్. అభూతి అసమృద్ధి ఈ రెండు మాకు పోవాలి. అభూతి అసమృద్ధి అన్న మాటకు అర్థం ఏమిటి? సమృద్ధి.